16,900. నేను మీ సలహాని నేను స్వీకరిస్తున్నా. 16,900, 900, 900. స్వామి, 16,900, 16,900. ఏక్ దో ఢై పౌనే తీన్, తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్, అలాగే వ్యవసాయ పంటల సమాచారం, మార్కెట్ల సమాచారం ప్రతి ఒక్కరు కూడా పంటల మీద ప్రతి ఒక్కరు కూడా మనం తిరుగుకుంటూ రైతులకి సో ఈ సమాచారాన్ని సేకరించి చేరవేయడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చేసి మనం ఈ యొక్క నల్లగొండ జిల్లా దేవరకొండ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పిఏపల్లికి రావడం జరిగింది. సో రైతు వచ్చి ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ వాడడం జరిగింది. చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ గురించి ఆ రైతు తెలియజేయడం జరిగింది. అసలు ఆర్మేగడన్ ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే దీంట్లో ఏమేమి కాంబినేషన్ ఉన్నాయి, అలాగే ఈ యొక్క టెక్నికల్స్ ఏంటిది, దేని మీద పనిచేయడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. రైతు మాటలో మీరు ఇవ్వండి. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు చంద్రు.
చంద్రు. ఇదే ఊరు?
మాది పిలిగుంటండ, పియ్యపల్లి మండలం.
పిలిగుంట తండ, పియ్యపల్లి మండలం. మరి ఏ డిస్టిక్ ఇది?
ఇది నల్గొండ డిస్టిక్.
నల్లగొండ డిస్టిక్. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము 4 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తాం.
4 ఎకరాలు. ఈ సంవత్సరం ఎంత వేశారు?
4.
ఏ వెరైటీ వేసుకున్నారు?
తేజ ఆర్మూర్.
తేజ ఆర్మూర్ వేశారు. సో మిరపలో మీరు ఈ యొక్క ఆర్మీగడని ఎక్కడ చూశారు?
మీరే యూట్యూబ్లో చూసి నేను ఆన్ చేసిన.
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకొని తెచ్చుకున్నారు. ఎట్లా పనిచేసిందండి? దేని మీద?
ఇక కొంచెం బొబ్బరకు, మళ్ళా ముడతకు, నల్లికి చేను కొంచెం నీట్గా వచ్చింది.
చేను నీట్గా వచ్చింది. సో రైతులకి మరి ఈ యొక్క ఆర్మీగడన్ అంటే మీ రైతు చుట్టుపక్కల రైతులు మీరు వాడినప్పుడు చూసారు అందరూ?
కొట్టుకోవచ్చు. ఇక చూస్తున్నారు కానీ ఇంకా వాళ్ళకి ఇంకా అర్థం కాలే, ఇంకా అర్థం కాలే.
చూసి వాళ్ళు
కాకపోతే ఇక చూసి తెచ్చుకుంటారేమో. నేనైతే కొడుతున్నా. ఇది
ఓకే. మరి ఇది రైతులందరూ వాడుకోవచ్చు అండి?
వాడుకోవచ్చు.
ఎట్లా అనేది ఎట్లా ఉందో ఒకసారి మీరు చెప్పండి. దేని మీద దేని పనిచేసింది అనేది.
ఇక బొబ్బరకు, ముడతకు, నల్లికి అన్నిటికీ చేను కూడా పెరుగుతుంది, మంచిగా మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. సో ఈ యొక్క ఆర్మేగడన్ ప్రోడక్ట్ సో రైతు తన మాటలో చెప్పడం జరిగింది. నేను కూడా మీకు వివరించడం జరుగుతుంది.